దేవుడు గొర్రెతో మనలను పోల్చటానికి గల కారణము, గొర్రె మౌనము కలిగినది, మౌనం కలిగినది. ప్రియమైన దేవుని బిడ్డలారా, యెషయా గ్రంథము 53వ అధ్యాయము 7వ వచనంలోని 2వ భాగంలో ఒక మాట రాయబడింది. వదకు తేబడిన గొర్రె పిల్లయు బొచ్చు కత్తిరించు వాని ఎదుట గొర్రెయు ఎలా ఉందంటే మౌనముగా ఉన్నది, మౌనముగా ఉన్నది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, సైలెన్స్ అనే మాట మనం కనుకుంటున్నాం. మౌనము, మౌనము గొర్రె ఏ స్థలంలో కలిగిందంట? బొచ్చు కత్తిరించు వాని ఎదుట తను మౌనాన్ని ప్రదర్శిస్తున్నది. లేకపోతే తన జీవితము తను అంతమందించుచున్న సమయంలో సైతము మౌనాన్ని ప్రదర్శించినటువంటిది. ప్రియమైన దేవుని బిడ్డలారా, గొర్రె వదకు తేబడినప్పటికీ మౌనం ప్రదర్శించింది. యేసయ్య కూడా మౌనాన్ని ప్రదర్శించాడు. ఈరోజు తను కాపరి, ఆయన చేతిలో మనము గొర్రెలేము. కాపరి ఏ లక్షణాలు కలిగిన వాడున్నాడో అదే లక్షణాలు తను ప్రేమించుచున్నటువంటి గొర్రె పిల్ల కలిగి ఉండాలని ప్రభు ఆకాంక్షిస్తున్నాడు. మౌనానికి నిదర్శనమైనది. ఇదే మౌనాన్ని యేసయ్య తాను కూడా ప్రదర్శించినట్లు మనం చూస్తుంటున్నాం.